హాయ్ అండి, నమస్తే. Welcome back to Antharaju's kitchen and tips. ఈరోజు వీడియోలో చాలా టేస్టీగా ఉండే రాజమండ్రి స్పెషల్ అయిన rojmilk రెసిపీని చూపించబోతున్నానండి. ఏ సీజన్లోనైనా సరే ఇంట్లో రోజ్ సిరప్ రెడీగా ఉండాలే, కానీ అప్పటికప్పుడు ఈజీగా ప్రిపేర్ చేసుకొని ఎంజాయ్ చేసే బెస్ట్ రెసిపీ అండి ఇది. ఇంటికి వచ్చిన గెస్ట్లకి కూల్ డ్రింక్స్ బదులు ఇలా వీటిని ప్రిపేర్ చేసి ఇవ్వండి, ఇంప్రెస్ అయిపోతారు. అన్నీ రెడీ చేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఒక్క 5 నిమిషాల్లోనే మిక్స్ చేసేసి సర్వ్ చేసేయచ్చు. ఓకేనండి, ఈ రోజు వీడియోలో rojmilk, semiya, kova వెరైటీస్ని రాజమండ్రి rojmilk centre టేస్ట్లో ఈజీగా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఒకసారి చూసేద్దాం. ముందుగా ఇక్కడ నేను ఒక అర లీటర్ వరకు కాచి చల్లార్చిన పాలను తీసుకున్నానండి. అందులోకి 2 టేబుల్ స్పూన్స్ వరకు షుగర్ని యాడ్ చేస్తున్నాను. పాలు కాస్త స్వీట్గా ఉండేటట్లు చూసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మీరు షుగర్ని మీ టేస్ట్కి తగ్గట్టు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఎక్కువ కావాలంటే ఎక్కువ, తక్కువ తినేవారు తక్కువ. పాలు కాస్త చల్లబడేటట్లు ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచాలి. తర్వాత కోవాని ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ మీద కడాయిని పెట్టి అందులోకి అరకప్పు వరకు షుగర్ని యాడ్ చేస్తున్నానండి. వేసిన పంచదార అంతా కూడాను చక్కగా కరిగిపోయి క్యారమిల్లా తయారయ్యేటట్లు స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని అటు ఇటు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. పంచదార అంతా కూడాను కరిగిపోయి క్యారమిల్ ఫామ్ అయిన తర్వాత ఇప్పుడు అందులోకి ఒక పావు కప్పు వరకు వాటర్ని వేయాలి. ఇక్కడ మీకు రోజ్ మిల్క్లోకి నార్మల్ కోవా కన్నా క్యారమిల్ కోవా టేస్ట్ చాలా బాగుంటుందండి. వాటర్ వేసిన తర్వాత ఇక్కడ చూపిస్తున్నట్లు క్యారమిల్ కాస్త పట్టేసినట్లు అయిపోతుంది. ఏం పర్లేదండి, అలా స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకుని కలుపుతూ ఉన్నట్లయితే వాటర్లో క్యారమిల్ అంతా కూడాను చక్కగా కరిగిపోతుంది. క్యారమిల్ అంతా వాటర్తో పాటు కలిసిపోయిన తర్వాత అందులో ఒక కప్పు చిక్కటి పాలను యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత అదే పాలలోకి ఒక అరకప్పు వరకు పాల పొడిని వేస్తున్నాను. వేసిన పాల పొడి అంతా పాలలో చక్కగా కలిసిపోయేటట్టు మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ అటు ఇటు తిప్పుతూ ఈ పాలంతా కూడాను దగ్గర పడేటట్లు ఉడికించుకోవాలండి. పాలు దగ్గరకు అయ్యే కొద్దీ కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది. ఇక్కడ మీరు కోవాని ఇంకాస్త ఎక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేసుకోవాలనుకుంటున్నట్లయితే ఇదే రేషియోలో తీసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. అరకప్పు పంచదారకి ఒక కప్పు చిక్కటి పాలు, అరకప్పు పాల పౌడర్ అన్నమాట. సో ఈ విధంగా స్టవ్ని మీడియం టు లో ఫ్లేమ్లోనే పెట్టుకుని దగ్గరే ఉంటూ కడాయికి చుట్టూ పట్టిన మేగడని స్క్రాచ్ చేస్తూ కలుపుతూ ఉడికించినట్లయితే మంచి కలర్లో క్యారమిల్ కోవా రెడీ అయిపోతుంది. చూస్తున్నారు కదండి, కన్సిస్టెన్సీ మరీ ఫ్లోయీగా ఉండకూడదు, అలానే చిక్కగా కూడా ఉండకూడదు. ఈ స్టేజ్లోనే స్టవ్ని ఆఫ్ చేసేసుకుంటే చల్లబడిన తర్వాత ఇంకాస్త తిగ్గా తయారవుతుందన్నమాట. సో క్యారమిల్ కోవా రెడీ అయిపోయినట్లే. తర్వాత సేమియాని ఉడికించుకోవాలండి. అందుకు గాను ఒక బౌల్లోకి 4 కప్పుల దాకా వాటర్ని వేసి మరిగించాలి. అందులోకి ఒక కప్పు వరకు బాంబినో వర్మిసెల్లిని వేస్తున్నాను. సేమియాని మరీ మెత్తగా ఉడికించేయకూడదండి, కాస్త పలుకుగా ఉన్నప్పుడే స్టవ్ని ఆఫ్ చేసేయాలి. మరీ మెత్తగా ఉడికించేస్తే ఒకదానికొకటి అతుక్కుపోయి ముద్దలా అయిపోతుంది. ఈ విధంగా వేడి నీటినంతా వడగట్టేసిన తర్వాత కాస్త చల్లనీటిని పోసి కడగాలి. సో that మనకి సేమియా అతుక్కుపోకుండా దేనికి దానికి సపరేట్ అయిపోతుంది అనమాట.
తర్వాత ఇక్కడ నేను మలాస్ రోజ్ సిరప్ని తీసుకున్నానండి. బాటిల్ కాస్ట్ వచ్చేసి 230 దాకా ఉంటుంది. ఇప్పుడు కావాల్సినంత రోజ్ సిరప్ని ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. సో ఫైనల్గా సర్వ్ చేసుకోవడానికి అన్ని సిద్ధం చేసుకుంటున్నాను. చల్లబడిన పాలు, ఉడికించిన సేమియా, రోజ్ సిరప్, క్యారమిల్ కోవా, అలాగే ఐస్ క్యూబ్స్. చూస్తున్నారు కదండి, చల్లబడిన తర్వాత కోవా ఈ విధమైన కన్సిస్టెన్సీలో మనకు కనిపిస్తుంది. ఇప్పుడు 3 సర్వింగ్ గ్లాసులను తీసుకుని ముందుగా వాటిలోకి ఐస్ క్యూబ్స్ని వేస్తున్నాను. తర్వాత రోజ్ మిల్క్ని ప్రిపేర్ చేయడానికి గాను రోజ్ సిరప్ని వేశాను. అందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు కోవాని వేశాను. ఇప్పుడు చివరిగా చల్లబడిన పాలని వేశానండి. తర్వాత గ్లాస్లోకి కావాల్సినంత ఉడికించిన సేమియాని వేశాను. 1 టేబుల్ స్పూన్ వరకు రోజ్ సిరప్ని వేశాను. అలాగే 2 టేబుల్ స్పూన్ల వరకు కోవాని కూడా వేశాను. ఫైనల్గా చల్లబడిన పాలను వేశాను. తర్వాత కోవాని ప్రిపేర్ చేసుకోవడానికి గాను మొత్తం గ్లాస్లో అర గ్లాస్ వరకు కోవాని వేసేసానండి. ఆ తర్వాత అందులోకి ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల వరకు రోజ్ సిరప్ని వేశాను. ఇప్పుడు కొద్దిగా ఐస్ క్యూబ్స్ని వేసి ఫైనల్గా చల్లబడిన పాలను వేశాను. ఈ విధంగా గ్లాసెస్లోకి వేసిన ఇంగ్రీడియంట్స్ అన్ని చక్కగా కలిసేటట్టు ఒక స్పూన్తో మిక్స్ చేసేసుకోవాలి. సో ఫైనల్గా సన్నగా చాప్ చేసిన డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేస్తున్నాను. rojmilk ఫ్లేవర్ గ్లాస్లోకి ఒక స్కూప్ వరకు ఐస్ క్రీమ్ని కూడా వేస్తున్నాను. మన ఇష్టం అండి, ఎంత అందంగా గార్నిష్ చేసి సర్వ్ చేస్తే అంత లుక్ అన్నమాట. పైన కొద్దిగా రోజ్ సిరప్ని కూడా స్ప్రింకిల్ చేస్తున్నాను. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే రాజమండ్రి స్పెషల్ అయిన rojmilk semiya kova వెరైటీస్ని మన ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసేసాం కదా. మీరు ఒకసారి ఈ రెసిపీని ఇదే విధంగా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో తెలియచేయండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో నేను మిమ్మల్ని మళ్ళీ కలుసుకుంటాను. Thanks for watching.